రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బ్రతికి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నిన్న చూస్తే వినుకొండలో నడి రోడ్డు పైన జిలాని అనేటటువంటి ఒక వ్యక్తిని అతి కిరాతకంగా జంతువులను చంపినట్టు చంపడం జరిగింది, నరికి నరికి. మరి ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రతికి ఉందా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు రాజంపేట పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు రోజు పర్యటనలో భాగంగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుందామని చెప్పి వారి సమస్యల పరిష్కారమే సాధనగా ముందుకెళ్తున్న సందర్భంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గానికి వెళ్ళడం జరిగింది. అక్కడ మాజీ ఎంపీ రెడ్డప్ప గారి ఇంటి దగ్గర వస్తున్నటువంటి కార్యకర్తలను కలుసుకుంటూ వారి యొక్క సమస్యల పరిష్కారం చేస్తూ ఉంటే ఓర్వాలైనటువంటి టీడీపీ గూండాలైనటువంటి కొంతమంది పుంగనూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి టీడీపీ గూండాలంతా పెద్ద ఎత్తున పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ఉన్నటువంటి ఇంటిని చుట్టుముట్టి దాడి చేయడానికి ప్రయత్నించడాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇది చాలా దుర్మార్గపమైన చర్య. ఎందుకంటే ఒక ఎంపీ స్థాయిలో ప్రజలను కలుసుకునే హక్కు ఆయనకుంది, ప్రజల సమస్యలు పరిష్కరించేటటువంటి బాధ్యత ఆయన పైన ఉంది కాబట్టి అందులో భాగంగానే అక్కడికి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపైన కూడా విచక్షణ రహితంగా రాళ్లతో, కర్రలతో, అక్కడ ఉన్నటువంటి ఏ ఏ వస్తువు అందుబాటులో ఉంటే ఆ వస్తువుతో దాడి చేయడాన్ని నేను చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు వ్యవస్థ పైన ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నాను. చాలా బాధాకరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎటువైపు పయనిస్తూ ఉంది? ఈరోజు ఎక్కడ చూసినా కూడా మహిళా విద్యార్థినీల పట్ల, మహిళల పట్ల అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. మరి దీన్ని కట్టడి చేయాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉందని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి పైన ఎవరైతే దాడి చేశారో ఆ గూండాలందరినీ కూడా అరెస్టు చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతేకాకుండా రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి ఏమీ జరిగినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటా ఉన్నా. ఇలాగే కొనసాగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిందని చెప్పి గ్రహించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ నైన్లో కూడా రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు. దీన్ని గమనించాల్సినటువంటి బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడండి, ప్రజలకు రక్షణ కల్పించండి. ఎక్కడ చూసినా దాడులు జరుగుతూ ఉన్నాయి, ఎక్కడ చూసినా మానభంగాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటిపైన దృష్టి పెట్టి వ్యక్తిగతంగా దాడులు చేయకుండా ప్రతి ఒక్కరికి బ్రతికే హక్కు ప్రజాస్వామ్యంలో ఉంది. ఈ ప్రజాస్వామ్యం ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ జై జగన్, జై పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు.